ఒక పచ్చిక బయళ్ళలో పెద్ద గొర్రెల మంద మేస్తూ ఉండేది. ఒక తోడేలు దొంగతనంగా ఒక గొర్రె పిల్లను దొంగిలించింది. గొర్రె పిల్ల తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించింది, కానీ అది కుదరలేదు. తోడేలు గొర్రె పిల్లను చంపబోతుండగా గొర్రెపిల్ల మనసులో ఒక ఆలోచన వచ్చింది. గొర్రెపిల్ల సంతోషంగా ఇలా అన్నది, ఓ తోడేలు, నేను ఇప్పుడు చనిపోతానని నాకు తెలుసు. దయచేసి నా చివరి కోరిక తీరుస్తావా? తోడేలు, నీ చివరి కోరిక ఏమిటి అని అడిగింది. దానికి గొర్రెపిల్ల, నాకు సంగీతం అంటే చాలా ఇష్టం. నేను చనిపోయే ముందు మీరు వేణువును వాయిస్తుంటే వినాలనుకుంటున్నాను అని సమాధానం ఇచ్చింది. తోడేలు అందుకు అంగీకరించి వేణువును వాయించింది. తోడేలు వేణువును ఆపినప్పుడల్లా గొర్రెపిల్ల, ఓహో, ఎంత మధురమైన సంగీతం, దయచేసి కొంచెం బిగ్గరగా వాయిస్తారా? మీరు నా గొర్రెల కాపరి కంటే బాగా వాయిస్తున్నారు అని చెప్పింది. తోడేలు ఆ పొగడ్తకు సంతోషించి బిగ్గరగా వాయించడం ప్రారంభించింది. ఇంతలో తప్పిపోయిన గొర్రెపిల్ల కోసం వెతుకుతున్న గొర్రెల కాపరి మరియు కుక్కలు వేణువు శబ్దాన్ని విన్నాయి. వారు పరుగున వచ్చి తోడేల్ని పట్టుకున్నారు. గొర్రెపిల్ల సంతోషంగా తన మంద వద్దకు వెళ్ళిపోయింది. దీనివల్ల మనకు తెలిసిన నీతి ఏమనగా, సంకల్పం ఉంటే ఒక మార్గం ఉంటుంది.